స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
Bilkis Bano gang rape కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది. 11 మంది దోషుల క్షమాభిక్షను కోర్టు రద్దు చేసింది. అసలు గుజరాత్ ప్రభుత్వానికి క్షమాభిక్ష పెట్టే అధికారం లేదని తెలిపేసింది. ఎందుకంటే ఈ కేసుని విచారించింది మహారాష్ట్ర కోర్టులు కాబట్టి క్షమాభిక్ష పెట్టాలి అంటే ఆ రాష్ట్రమే నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి 2 వారాల్లో bilkis bano gang rape కేసులో యావజ్జీవ శిక్ష పడ్డవారంతా కూడా జైలుకు వెళ్లాలని ఆదేశించింది. అసలు ఏంటి ఈ bilkis bano case? ప్రతి 2-3 ఏళ్లకోసారి ఎందుకు వార్తల్లో ఉంటుందో ఈ స్టోరీలో చూద్దాం. ఫిబ్రవరి 27, 2002న గోద్రాలోని సబర్మతి ట్రైన్ ఆగి ఉంది. అందులో కరసేవకులు ప్రయాణిస్తున్నారు. అప్పుడే కొంతమంది దుండగులు ఆ రైలుకు నిప్పు పెట్టారు. దీంతో 59 మంది కరసేవకులు సజీవ దహనం కాగా ఎంతో మంది తీవ్ర గాయాల పాలయ్యారు. ఈ ఘటన కాస్త హిందూ ముస్లింల గొడవగా మారింది. తమ కరసేవకులను సజీవ దహనం చేస్తారా అని హిందువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రం మొత్తం హింస చెలరేగింది. ముస్లింలపై హిందువులు దాడి చేయడం మొదలుపెట్టారు. రాష్ట్రం రావణ కాష్టంగా మారిపోయింది. మైనార్టీలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు పెట్టడం మొదలుపెట్టారు. అప్పుడే 5 నెలల గర్భిణి అయిన బిల్కిస్ తన 3 ఏళ్ల కూతురు, భర్త, ఇతర కుటుంబ సభ్యులతో కలిసి రాంతిక్పూర్ గ్రామం నుంచి సురక్షిత ప్రాంతానికి పారిపోతుంది. మెల్లిగా గ్రామం నుంచి తప్పించుకుని చపర్వాడకు చేరుకున్నారు. సరిగ్గా ఆమె రహస్యంగా బంధువుల ఇంట్లో దాక్కున్న సమయంలో 20 నుంచి 30 మంది కత్తులు, వేట కొడవళ్లు, కర్రలు పట్టుకుని వీధుల్లో వీరవ్యవహారం చేస్తున్నారు. మైనార్టీలపై తీవ్రంగా దాడులు చేసి చంపుతున్నారు. సరిగ్గా అప్పుడే ఓ గ్యాంగు బిల్కిస్ దాక్కున్న ఇంట్లోకి వచ్చింది. వారంతా కసితో ముస్లిం మహిళలపై దాడులకు దిగి అత్యాచారం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు బిల్కిస్ అనే యువతి 5 నెలల గర్భిణి, వయసు కూడా కేవలం 19 ఏళ్లు మాత్రమే. వారు బిల్కిస్ పై అత్యాచారం చేశారు. వద్దని బ్రతిమలాడినా, కాళ్లు పట్టుకున్నా కనికరం కూడా చూపించలేదు. చిన్నపిల్లల ముందు అత్యాచారం చేశారు. బిల్కిస్ తో పాటు మరో 3 మహిళలపై కూడా అత్యాచారం చేశారు ఆ నేరస్తులు. ఆ తర్వాత బయటకు చెబితే చంపేస్తామని బెదిరించి మరోసారి దాడి చేసి వెళ్లిపోయారు. దీంతో వారు ఈ రాత్రికి బతికితే చాలనుకొని ఆ ఇంట్లోనే నక్కారు. కొంతమంది అక్కడ నుంచి పారిపోయారు. అయితే వేరే చోట వీరి కుటుంబ సభ్యుల్లో 7 హత్యకు గురయ్యారు. ఇక తనపై జరిగిన దాడిని బిల్కిస్ మర్చిపోలేకపోయింది. అవమానంగా ఫీల్ అయింది. కాళ్లు పట్టుకున్నా క్షమించని ఆ రేపిస్టులను న్యాయస్థానం ముందు, ప్రపంచం ముందు నిలబెట్టాలని బలంగా కోరుకుంది. తమపై అత్యాచారం చేసి తమ వారిని చంపిన దుండగులను న్యాయస్థానం ద్వారా ఉరివేయించాలనుకుని బయటకొచ్చారు. తనకు తెలిసిన మానవ హక్కుల కార్యకర్తలను, నాయకులను, లాయర్లను కలుసుకుని బాధ చెప్పుకున్నారు. మీడియా కూడా ఫోకస్ చేసిన ఫలితం లేకుండా పోయింది. అక్కడ బీజేపీ సర్కారు ఉండడంతో పోలీసులు కేసు తీసుకోలేదు. ఎన్ని పోలీస్ స్టేషన్లు తిరిగినా కూడా బిల్కిస్కు న్యాయం జరగలేదు. పైగా పోలీసులే బెదిరించారు. తమ మీద ఒత్తిడి చేసి కేసు పెట్టించాలని చూస్తే తీవ్ర పరిణామాలుంటాయని ఆమెను భయపెట్టారు. దీంతో ఆమెకు ఏం చేయాలో పాలుపోలేదు. అయినా కూడా భయపడలేదు బిల్కిస్. మీడియా సాయం తీసుకున్నారు. చివరకు జాతీయ మానవ హక్కుల కమిషన్ సాయం తీసుకున్నారు ఆమె. అలా సుప్రీంకోర్టుకు చేరింది బిల్కిస్ కేసు.
2003 డిసెంబర్లో బిల్కిస్ కేసును ఇన్వెస్టిగేట్ చేయాలని సిబిఐని ఆదేశించింది న్యాయస్థానం. దీంతో బిల్కిస్ కేసు కాస్త ఇటు రాజకీయంగా కూడా కీలకంగా మారింది. గుజరాత్లోని బీజేపీ సర్కారు, కేంద్రంలోని కాంగ్రెస్ సర్కారు డి అంటే డి అనేలా కమెంట్స్ చేసుకున్నాయి. కానీ సుప్రీంకోర్టు ఈ కేసును తీవ్రంగా పరిగణిస్తూ ఉండడంతో నాయకులు కమెంట్ చేయకుండా వెనక్కి తగ్గారు. ఇక బిల్కిస్ ని విచారించిన తర్వాత సిబిఐ ఇతర ముగ్గురు మహిళల స్టేట్మెంట్స్ ఆధారంగా వారిపై అత్యాచారానికి పాల్పడిన అనుమానితులను అరెస్టు చేసింది. అయితే గుజరాత్ ప్రభుత్వం తమకు న్యాయం చేయదని, సాక్ష్యాలను తారుమారు చేసే ప్రమాదం ఉందని బిల్కిస్ హైకోర్టుకు వెళ్లిపోయారు. ఇక్కడ విచారణ చేయొద్దని వేరే రాష్ట్రానికి కేసును బదిలీ చేయాలని కోరారు. దీంతో ట్రయల్ అహ్మదాబాద్ నుంచి ముంబైకి చేరింది. సుదీర్ఘంగా దాదాపు 4 ఏళ్లు విచారించిన న్యాయస్థానం మొత్తం 12 మందిని దోషులుగా తీర్పునిచ్చింది. అత్యాచారం నుంచి హత్యాయత్నం, దాడులు, ఆస్తుల ధ్వంసం ఇలా అన్ని కేసుల్లో కలిపి వారికి యావజ్జీవ శిక్ష పడింది. ఇక వీరిలో ఓ వ్యక్తి చనిపోయాడు. ఇక మిగిలిన వారే రాధేశ్యామ్ షా, జస్వంత్ చతుర్భాయ్, బకాబాయ్ వడానియా, కేశుభాయ్ వడానియా, రాజేబాయ్ సోని, రమేష్ భాయ్ చౌహాన్, శైలేష్ భాయ్ భట్, బిపిన్ చంద్ర జోషి, గోవింద్ బాయి, మితేష్ భట్ మరియు ప్రదీప్ మోదియా. వీరందరినీ గోద్రా సబ్ జైలుకు తరలించారు పోలీసులు. మొత్తం మీద బిల్కిస్ బానో కేసులో నిందితులకు శిక్ష పడడంతో బాధితులు ఊపిరి పీల్చుకున్నారు. ఇది న్యాయ చరిత్రలోనే ఒక చారిత్రాత్మక తీర్పుగా మారింది. వీరిని 2008లో జైలుకు తరలించడంతో కేసు ముగిసిందిలే అనుకున్నారంతా. కానీ సిబిఐ మాత్రం ఈ దోషులకు ఉరిశిక్ష వేయాలని జూలై 2011న బాంబే హైకోర్టులో పిటిషన్ వేసింది. ఈ కేసు మొత్తాన్ని విచారించింది న్యాయస్థానం. అంతేకాదు 2016లో సాక్షులను మరోసారి విచారించాలని శిక్ష పడ్డ నిందితుల తరపు లాయర్ మరో పిటిషన్ వేయగా హైకోర్టు తిరస్కరించింది. అయితే తీర్పుపై వేసుకున్న పిటిషన్ను కోర్టు విచారణ చేసింది. మరోవైపు సిబిఐ ఉరిశిక్ష వేయాలని న్యాయస్థానంలో పోరాటం చేసింది. ఇక ఈ 11 మంది మాత్రం తాము నిర్దోషులమని వాదించారు. చివరకు 2017 మేలో కింది కోర్టు తీర్పును సమర్థిస్తూ బాంబే హైకోర్టు కూడా సంచలన తీర్పునిచ్చింది. మీకు సరైన శిక్ష పడిందని తెలిపింది. అంతేకాదు ఉరిశిక్ష వేయాలన్న సిబిఐ అభ్యర్థనను కూడా తోసిపుచ్చింది. అలా నేరస్తులు జైలుకు వెళ్లారు. అయితే కోర్టు శిక్ష విధించిన తర్వాత రాధేశ్యామ్ అనే నేరస్తుడు తమకు క్షమాభిక్ష పెట్టాలని సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. తాము 15 ఏళ్లుగా శిక్ష అనుభవిస్తున్నాం, తమకు సెక్షన్ 432, 433 ప్రకారం క్షమాభిక్ష ప్రసాదించాలని కోరాడు. అయితే హైకోర్టు అతని అభ్యర్థనను తోసిపుచ్చింది. మీరు క్షమాభిక్షకు ఆయా ప్రభుత్వాలను సంప్రదించాలి, మీకు శిక్ష మహారాష్ట్ర కోర్టులో పడింది, మీరు గుజరాత్ జైల్లో శిక్షను అనుభవిస్తూ ఉన్నారు, కాబట్టి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలను సంప్రదించాలని తెలిపింది హైకోర్టు. అయితే 2022 ఏప్రిల్ 21న మళ్లీ సుప్రీంకోర్టు తలుపులు తట్టారు రాధేశ్యామ్. మేమేమీ చిన్న శిక్ష అనుభవించలేదు కదా, బయటకు వెళ్లకుండా 15 ఏళ్ల 4 నెలల పాటు జైలు శిక్షను అనుభవించాం. ఎవరికైనా సరే కోడ్ ఆఫ్ క్రిమినల్ ప్రొసీజర్ ప్రకారం 15 ఏళ్లు దాటితే క్షమాభిక్ష పెట్టి వదిలిపెడతారు. తమకు కూడా జైలు నుంచి విముక్తి కల్పించాలని కోరారు.
దీంతో సుప్రీంకోర్టు విచారించి ఖైదీల విషయాన్ని క్షమాభిక్షను పరిశీలించాలని సుప్రీంకోర్టు గుజరాత్ సర్కారును ఆశ్రయించింది. ఆ తర్వాత గుజరాత్ సర్కారు వెంటనే పంచమహల్ కలెక్టర్ సూర్ మయత్రా ఆధ్వర్యంలో కమిటీ వేశారు. ఆ తర్వాత వెంటనే 5 నెలలకే 11 మంది bilkis bano gang rape ఖైదీలకు క్షమాభిక్ష ప్రసాదించింది గుజరాత్ సర్కారు. వారంతా కూడా గోద్రా సబ్ జైల్లో నుంచి విడుదలయ్యారు. వారందరికీ బీజేపీ నేతలు, బంధువులు దండలేసి మరీ దండాలు పెడుతూ స్వాగతం పలికారు. వారేదో స్వాతంత్ర పోరాటం చేసినట్లుగా ఖైదీలకు ఇలా స్వాగతం ఏంటని విమర్శలు కూడా వచ్చాయి. రేప్ కేసులో శిక్ష పడ్డ వారిని బీజేపీ సర్కారు ఎలా వదిలేస్తుందని ప్రతిపక్షాలు ప్రశ్నించాయి. మరోవైపు నా పోరాటం వృధా అయిందని, కుటుంబాన్ని భర్తను దూరం చేసుకుని తాను చేసిన పోరాటం ఇలా నీరు కారిపోతుందనుకోలేదని బాధితురాలు bilkis bano కన్నీటి పర్యంతమైంది. తనకు కొంతైనా న్యాయం దక్కిందని అనుకున్నాను, కానీ ఇలా శిక్ష పడ్డా ప్రభుత్వం వదిలేయడం ఏంటని మీడియా ముందు కన్నీటి పర్యంతమయ్యారామె. అయితే Trinamool MP Mahua Moitra, CPI MP Subhashini Ali 2022లో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిని స్వీకరించిన న్యాయస్థానం విచారణ చేసింది. ఈలోపు bilkis bano కూడా గుజరాత్ సర్కార్ తీరును సవాల్ చేసింది. అయితే సుప్రీంకోర్టు కూడా bilkis bano పిటిషన్ తోసిపుచ్చింది. 1992 క్షమాభిక్ష పాలసీ ప్రకారం ఆ రాష్ట్ర సర్కార్ నిర్ణయం తీసుకుందని తెలిపారు. అయితే bilkis bano తరపు న్యాయవాదులు ఓ విషయం లేవనెత్తారు. అసలు శిక్ష పడ్డ ఖైదీలను విడుదల చేసే హక్కు లేదని వాదించారు. ఎందుకంటే ఈ కేసులను మహారాష్ట్ర కోర్టులు మాత్రమే తీర్పునిచ్చాయి. కాబట్టి గుజరాత్ ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకుంటుంది? మహారాష్ట్ర సర్కారు మాత్రమే నిర్ణయం తీసుకోగలదు. హైకోర్టు ఆదేశాల వల్లే కేసును మహారాష్ట్ర తరలించారు. కాబట్టి ఈ కేసు విషయంలో గుజరాత్ సర్కారుకు ఎలాంటి హక్కు లేదని వాదించారు. దీంతో bilkis bano తరపు న్యాయవాదుల వాదనలతో అంగీకరించిన అత్యున్నత న్యాయస్థానం గుజరాత్ ప్రభుత్వం క్షమాభిక్షను రద్దు చేసింది. మహారాష్ట్ర సర్కారుకు మాత్రమే ఖైదీలకు ఉపశమనం కలిగించే అర్హత ఉంటుందని తెలిపింది. కాబట్టి జైలు నుంచి బయటకు వచ్చిన నిందితులు మొత్తం 2 వారాల్లో గోద్రా జైల్లో లొంగిపోవాలని తీర్పునిచ్చింది న్యాయస్థానం. దీంతో కొంతవరకైనా bilkis బానోతో పాటు ఇతర బాధితులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే జైలు నుంచి బయటకు వచ్చిన రాధేశ్యామ్ షా అనే వ్యక్తి లాయర్గా ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాడు. ఈ విషయం కూడా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లారు బాధితులు. అన్ని పరిశీలించిన న్యాయస్థానం దోషులను మళ్లీ జైలుకు పంపింది. మరోసారి ఈ కేసులో సంచలన తీర్పు రావడం న్యాయ వ్యవస్థలో కీలకమని చెప్పవచ్చు. భారతదేశ చరిత్రలో ఇది ఖచ్చితంగా లిఖితమవుతోంది. ఇది bilkis bano case. మరి ఈ కేసుపై మీ అభిప్రాయాలను కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.